PABC executive director Reva doctor G.D.D. దివాకర్ జన్మదిన వేడుకలలో కావలి తెలుగుదేశం నాయకులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. కావలి పట్టణంలోని ఏబిఎం కాంపౌండ్లోని చర్చిలో జరిగిన దివాకర్ జన్మదిన వేడుకలలో కృష్ణారెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. దివాకర్ కృష్ణారెడ్డిని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు.
నిరంతరం పేద ప్రజల కోసం, ఎక్కడ పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వారిని హక్కును చేర్చుకోవాలని, వారిని ఆదరించాలని, వారిని అత్యున్నతమైన స్థాయికి తీసుకురావాలని వారు చూసేటువంటి చొరవని మనందరం కూడా అభినందించాలి. అందుకని మరొక్కసారి మనందరం కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని అందరినీ కూడా కోరుకుంటున్నాం. అటువంటి వ్యక్తిని ఈ కావలి గడ్డ మీద పుట్టడం, ఈ కావలిలో నివసించడం, బహుశా ఒక స్థాయిని ఇచ్చినటువంటి వ్యక్తి ఏ పట్టణానికో ఏ నగరానికి వెళ్ళి పీస్ఫుల్ లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటారు. కానీ ఇక్కడే పుట్టి ఈ ప్రాంతంలో నివసిస్తూ ఈ ప్రాంత ప్రజల కోసం ఆయన పడేటువంటి తపనకి అందరూ కూడా మనందరం కూడా welcome చెప్పాలి. అటువంటి వ్యక్తిని మనకు కావాలని ఉన్నందుకు మనం గర్వంగా భావించాలి. రాబోయే రోజుల్లో అన్నగారి ఆశీస్సులతో, అన్నగారి ఆలోచనలతో, అన్నగారి యొక్క సూచనల మేరకు మేమందరం కూడా నడుచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి వ్యక్తిని ఈరోజు ట్రీట్ చేయడం అంటే నాకు గర్వకారణంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.